Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాపై అయితే మాత్రం కేసు నమోదైంది. దాదాపు జూలై పంతొమ్మిదిన జరిగినటువంటి అల్లర్లలో దాదాపు మూడు వందల మంది చనిపోవడంతో ఆమెపై ఇప్పుడు వరకైతే మాత్రం ఇంతవరకు కేసు అయితే నమోదవ్వలేదు. ఇప్పుడైతే మాత్రం ఒక పోలీస్ కాల్పుల్లో దుకాణ యజమాని చనిపోవడంతో ఆ సన్నిహితులు అయితే మాత్రం sheikh hasina, అలాగే అప్పుడు పోలీస్ అధికారిగా పై, అలాగే మరోపక్క హోంమంత్రి, అప్పుడు హోంమంత్రిగా ఉన్న పై ఆయనపై కూడా కేసు నమోదవటం జరిగింది. మొత్తానికైతే మాత్రం sheikh hasina అవామీ లీగ్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు అయితే కూడా ఈ యొక్క కేసులో ఇరికించినట్లు తెలుస్తుంది. అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి అల్లర్లలో అయితే మాత్రం చాలామంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. దీనికి ఆమె అయితే మాత్రం అప్పుడు శాంతి భద్రతల్ని కాపాడలేకపోవటం ఒకటి, అక్కడ ఏ ఎలాంటి ప్రకటన చేయకపోవటంతో ఆమెపై అయితే మాత్రం ఇప్పటి వరకు మూడు వందల మంది చనిపోవడానికి ప్రధానమైనటువంటి కారకురాలుగా sheikh hasina అని చెప్పేసి అక్కడైతే మాత్రం బాధితులు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా సరే ఒక దుకాణ యజమాని అయితే మాత్రం పోలీస్ కాల్పులో చనిపోవడంతో ఆమెపై ప్రధానంగా ఈ యొక్క చనిపోవడానికే కారణం sheikh hasina అని చెప్పేసి ఆమెపై కేసు నమోదు చేయడం జరిగింది. మరోపక్క అవామీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలపై కూడా పోలీసులు కేసు నమోదు చేసినారు అట్లు తెలుస్తుంది. మరోపక్క అయితే మాత్రం ఆ sheikh hasina చెప్తుంది, పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు లేకపోతే దేశ పౌరులందరూ కూడా అవ్వచ్చు, నాపై నమ్మకాన్ని ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు శాంతి భద్రతలు పర్యవేక్షించాలని, ఇంకా హింసాత్మకమైనటువంటి ఘటనలు జరగకూడదన్న ఉద్దేశంతో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి sheikh hasina చెప్పడం జరిగింది. మొత్తానికి ఇప్పుడైతే భారత్లో తలదాచుకుంటున్నటువంటి sheikh hasina మరి ఎప్పటి వరకు తిరిగి ఆ బంగ్లాదేశ్ వెళ్తుంది, మరో పక్క మరి దేశంలోకి వెళ్తుందా? ఇప్పుడైతే మాత్రం ఇండియాలో ఉంది తాత్కాలికంగా మాత్రమే అని చెప్తున్నారు. మరి ఇతర దేశాలకు ఎప్పుడు వెళ్తుందో మనం వేచి చూడాల్సినటువంటి అంశం.